ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 సంహితా భాగంలో ఇప్పుడు మనం పదకొండవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. పదకొండవ శ్లోకంలో ఉన్న మంత్రాలు ముందు శ్లోకం చదువుదాం, పదవిభాగం చేద్దాం. అప్పుడు మంత్రాలు మంత్ర యొక్క మంత్రాల సంఖ్య తెలుస్తుంది. ఈక్షిత్రీక్షణ సృష్టాండ కోటిరీశ్వర వల్లభ ఈళితాచేశ్వరార్థాంగ శరీరేశాధిదేవత. ఈక్షిత్రీక్షణ సృష్టాండ కోటిరీశ్వర వల్లభ ఈడితాచేశ్వరార్థాంగ శరీరేశాధిదేవత. ఈక్షిత్రి ప్రథమం, ఈక్షణ సృష్టాండకోటి ద్వితీయం, ఈశ్వరవల్లభ తృతీయం, ఈడిత చతుర్థం, చ అవ్యయం పక్క పక్కన అదే నామంలోకి రాదు కనుక ఈశ్వరార్థాంగ శరీరా పంచమం, ఈశాధిదేవత షష్ఠం. షట్పది అయం శ్లోక. ఈ శ్లోకంలో ఆరు మంత్రాలు ఉన్నాయి, ఆరు పదాలు. ఈక్షిత్రి ప్రథమం, ఈక్షణ సృష్టాండకోటి ద్వితీయం, ఈశ్వరవల్లభ తృతీయం, ఈడిత చతుర్థం, ఈశ్వరార్థాంగ శరీరా పంచమం, ఈశాధిదేవత షష్ఠం. ఇందులో మొదటి మంత్రం ఈక్షిత్రి. ఈక్షిత్రి అంటే ఏమిటి? ఉదాసీన దృష్టి సాక్షిణి, అసంగ ఉదాసీన జ్ఞాన స్వరూప ఇత్యర్థ శంకర భాష్యం. ఉదాసీనంగా సాక్షిభూతంగా ఉంటారు అమ్మవారు. ఎవరు ఏ పని చేసినా దానికి ఈ వ్యక్తి ఈ పని చేస్తున్నాడు, ఆ వ్యక్తి ఆ పని చేస్తున్నాడు, వీడు చేసేది సత్కర్మ, వాడు చేసేది మరోటి, ఇలా ఏవో జరుగుతుంటాయి. వాటిని అన్నింటినీ కూడా అమ్మవారు ఉదాసీనంగా చూస్తుంటారు, నిష్పాక్షికతతో చూస్తుంటారు. వీడు నా భక్తుడు, వీడు మాత్రమే మంచివాడు, వీడు నా భక్తుడు కాడు, వీడు చెడ్డవాడు అనే భావన ఉండదు అమ్మవారికి. వాడు ఏ పని చేసినా దానికి సాక్షిభూతుగా సాక్షిభూతుడుగా ఉంటారు అమ్మవారు. ఈక్షిత్రి అది అటువంటి అంచేత అమ్మవారు ఈక్షిత్రి. ఇంకా రెండవ నామం ఏమిటి? ఈక్షణ సృష్టాండకోటి.
ఈక్షణ సృష్ట అండకోటి, ఈక్షణ సృష్ట అండకోటి. అమ్మవారి యొక్క వీక్షణం, ఆమె దృష్టి, ఈక్షణంలో చూపు, దృష్టి, అమ్మవారి యొక్క చూపు అలా ప్రసరిస్తే చాలు సృష్ట అండకోటి. ఆ చూపు, అమ్మవారి యొక్క విశేషమైన అనుగ్రహ దృష్టి బ్రహ్మాండ కోట్లను సృష్టిస్తాయి. ఒకటే రెండా, ఎన్ని ఉన్నాయి? ఇది విశేషం ఇక్కడ. ఇంకొక విశేషం అంటే మనకు ఈక్షిత్రి మంత్రంలో చాలా ఇంకొక విశేషం కూడా చెప్పారు శంకర భగవత్పాదులు వారు. కంటికి కనిపో కనిపిస్తున్నటువంటి దాన్ని అంతటికీ కూడా అమ్మవారు సాక్షిభూతురాలు. అంటే అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం, ఐదు కోశాలు ఉన్నాయి. మనకు కనిపించే శరీరం అన్నమయ కోశం, ఆహారంతో నిలిచేది. రెండవది ప్రాణమయ కోశం, పంచప్రాణాలు, దాని లోపల అన్నమయ కోశం మాత్రం కనిపిస్తుంది, మిగతా కోశాలు కనిపించవు. ప్రాణమయ కోశం అంటే పంచప్రాణాలు, ప్రాణ అపాన వ్యాన ఉదాన శరీరాలు సమానాలు. ఇంకా మనోమయ కోశం మనస్సు, మనస్సు కనిపించదు కదా, సంకల్ప వికల్పాలు. విజ్ఞానమయ కోశం సత్సంగాలు, ఇలాంటి విశేషమైన అమ్మవారి యొక్క నామాలు తెలుసుకోవడం, ఇదంతా కూడా విజ్ఞానం, ఆచరణాత్మకమైన జ్ఞానమే విజ్ఞానం. ఈ విజ్ఞానమయ కోశం అయిన తర్వాత ఏమిటి ఉండేది? ఆనందమయ కోశం. అదే అమ్మవారి యొక్క నివాసం, పరమ సూక్ష్మం. ఆ ఆనందమయ కోశంలో అమ్మవారు ఉంటారు. అదే ఈక్షిత్రి, అక్కడ ఉండి అన్నిటినీ సాక్షిభూతుడు గారు చూస్తుంటారని విశేషమైన భావాన్ని ప్రకటించారు వ్యాఖ్యాతలు. ఈక్షణ సృష్టాండకోటి అంటే అమ్మవారి యొక్క దృష్టి ప్రసారం చేత, ఈక్షణం అంటే దృష్టి, అమ్మవారి యొక్క ఈక్షణం చేత, వీక్షణం చేత, ఈక్షణం వీక్షణం ఒకటే, వీక్షణం చేత సృష్ట అండకోటి, అండపిండ బ్రహ్మాండ కోట్లన్నీ కూడా సృష్టించబడుతుంటాయి. అనేక బ్రహ్మాండాలు, కోటాను కోట్ల బ్రహ్మాండాలు సృష్టించబడుతుంటాయి. ఈశ్వర వల్లభ, ఈశ్వరుడు అమ్మవారికి వల్లభుడు, ఆయన పరమేశ్వరుడు, అమ్మవారు పరమేశ్వరి. ఈడిత, ఈడిత అంటే స్తుతించబడేవారు. వశిన్యాది వాగ్దేవతలే కాదు, అందరూ స్తుతిస్తుంటారు అమ్మవారిని. అంటే ఈడిత. ఈశ్వరార్ధాంగ శరీర, ఈశ్వర అర్ధ అంగ శరీర. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శబ్దార్థములు, శబ్దము అర్థము, శబ్దము అర్థము ఎలా కలిసి ఉంటాయో, అభేద్యంగా ఉంటాయో, అవిభాజ్యంగా ఉంటాయో, జగదంబ అని అన్నాం, శబ్దం, ఆ శబ్దం పలికాం, వెంటనే ఆ జగదంబ స్వరూపం మనసులో గోచరిస్తుందా లేదా? భావన మాత్ర సంతుష్ట, ఊహా మాత్రం చేతనే అమ్మవారి యొక్క రూపం వస్తుంది.
ఆ రూపానికి శబ్దానికి భేదం లేదు. జగదంబ అనగానే అమ్మవారి రూపం స్ఫురిస్తుంది. రెండు అభేద్యం, అవిభాజ్యం. అలా శబ్దార్థాలు ఏ విధంగా అవిభాజ్యంలో ఆ రకంగా పార్వతీ పరమేశ్వరులు అవిభాజ్యంగా ఉంటారు. ఒకే దేహంలో వామభాగం అమ్మవారు, దక్షిణ భాగం స్వామివారు. అది ఇక్కడ అంచేత ఈశ్వర అర్ధాంగ శరీర ఈశాధి దేవత. ఈశ అంటే ఆధిపత్యం, అధికారం. దేవతలందరికీ ఆధిపత్యం అమ్మవారు ఇస్తారు. అమ్మవారు ఇవ్వకపోతే ఎవ్వరికీ ఏ ఆధిపత్యాలు ఉండవు. పిపీలికాది బ్రహ్మపర్యంతం ఎవరికైనా కూడా ఒక అధికారం, ఒక ఆధిపత్యం ఉందంటే ఆ ఆధిపత్యం అమ్మవారు అనుగ్రహించేది. అలాంటి విశేషమైన ఆరు మంత్రాలు మనకు కనిపిస్తాయి ఇందులో. ఈక్షిత్రి, ఈక్షణ సృష్టాండ కోటి, ఈశ్వర వల్లభ, ఈడిత, ఈశ్వరార్థాంగ శరీర, ఈశాది దేవత. ఓం ఐం హ్రీం శ్రీం ఈక్షిత్రియై నమో నమః. ఈశ్ ఓం ఐం హ్రీం శ్రీం ఈక్షణ సృష్టాండ కోట్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వరవల్లభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈడితాయై నమో నమః. ఈడిత అంటే స్తుతించబడేవారు, స్తోత్రం చేయబడేవారు. ఈశ్ ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వరార్థాంగ శరీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశాధిదేవతాయై నమో నమః. దీంతో మనకు పదకొండో శ్లోకంలో ఆరు మంత్రాలు పూర్తయ్యాయి. అనంతర శ్లోకంలో మంత్రాలను తర్వాత కార్యక్రమంలో అధ్యయనం చేద్దాం.